నమస్తే. ఇది గుమ్మడికాయ. నేల మీద ఉంటే దీనికి పందిరేసి దీన్ని రక్షించడం జరిగింది. అద్భుతంగా గుమ్మడికాయ కూడా వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగో చూడండి గుమ్మడికాయ. తల్లికి పిల్ల భారమా, చెట్టుకు కాయ భారమా అంటారు. ఇంత పెద్ద గుమ్మడికాయ ఎలా కాసిందో చూడండి. ఇప్పటికే 4 తెంపాము. ఇక్కడ మరొకటి ఉంది. కొత్తగా నిర్మించిన సిసి రోడ్ ఇది. మీరు వస్తున్నారు. రోడ్డంబడి కూడా చెట్లు నాటడం జరిగింది. పుండికూర ఎంతో చాలా బాగా వచ్చింది. ఇది ఒక రకమైన మిర్చి, చాలా ఘాటుగా ఉంటుంది.
ఇదంతా టమాటా, ఇది కూడా ఏపుగా పెరుగుతుంది, చాలా బాగుంది టమాటా. ఈ వంకాయ మెల్లగా పూత దశకు వచ్చింది, మాకు అందుబాటులోకి వస్తాయి. మెల్లగా వస్తుంది. ఇది సొరకాయ, ఆనంకాయ అంటాం మనం. ఇది కూడా మెల్లిగా పాకుతుంది. ఇది ఆనంకాయ. ఇది బీరకాయ. ఒక నెల రోజుల క్రితం ఈ ఖాళీ ప్లాట్ని నలుగురు మిత్రులం కలిసి ప్లాన్ చేసుకొని ఈ విధంగా డెవలప్ చేయడం జరిగింది. అన్ని కూరగాయలు అందుబాటులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఆకుకూరలు, మెంతికూర, పాలకూర, చుక్కకూర, పుండికూర, రకరకాల కూరగాయలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇది దోసకాయ, ఎల్లో కలర్ దోసకాయ. ఇది కూడా మెంతం కూరకు సంబంధించింది. చుట్టుపక్కల బంతినారు కూడా నాటడం జరిగింది. ఇదంతా ఇది పాలకూర. పాలకూర కూడా ఎంతో లేతగా ఎంతో బాగా ఉంది. ఇటీవల వర్షాలు కూడా బాగా కురిశాయి, చాలా బాగుంది. టమాటా ఇట్లా వరల మీద టమాటాలు వేసుకోవడం జరిగింది. ఇక్కడ వంకాయ నారుని కూడా నాటడం జరిగింది. ఇది కూడా చాలా మంచి సీడు. ఇది క్యాలీఫ్లవర్.
ఇదంతా తోటకూర. ఇప్పుడు నేను ఇంట్లో వండుకోవడానికి తీసుకెళ్ళడానికి వచ్చాను. ఇదంతా తోటకూర, ఎంతో లేతగా ఉంది ఇదంతా కూడా. ఇక్కడ మరో మడిలో కూడా తోటకూర ఉంది. ఇది పాలకూర. ఇక్కడ డ్రాగన్ కూడా, అక్కడక్కడ డ్రాగన్ కూడా వేయడం జరిగింది. ఈ వడ్ల ఇక్కడ చూడండి, చామంతి పూలు చాలా బాగా వస్తున్నాయి. బంతి పూలు.